కనిపిస్తుంది లైవ్ క్లారిటీగా? ఏమైపోయావు? ఏమైపోవడం కాదండి, కట్ అయిపోయింది. ఎన్నిసార్లు స్టార్ట్ చేస్తున్నాను కానీ స్టార్ట్ అవ్వట్లేదు లైవ్. అన్ని షార్ట్ వీడియోస్ అన్నీ వస్తున్నాయి. ఎవరి షార్ట్ వీడియో చూస్తే వస్తుంది. లైవ్ స్టార్ట్ చేస్తే ఆగిపోతుంది, కట్ అయిపోతుంది. ఎందువల్ల అంటారు? వీడియోస్ అన్నీ చూస్తున్నాను కానీ అన్నీ వస్తున్నాయి. లైవ్ స్టార్ట్ చేసేటప్పటికి అది దానంతలో అదే ఆగిపోతుంది. దేనివల్ల అంటారు? జగదీశ్వర్ గారు వచ్చారు లైవ్లోకి. స్వాగతం సుస్వాగతం అండి. మా లైవ్ ఆగిపోయిందండి. రెండో లైవ్ కోసం మీరు వచ్చినారండి. Thank you అండి. లైక్ ఇచ్చారా? Thank you. రాణి గారు లైక్ ఇవ్వలేదు, నెట్ సరిగ్గా రాలేదేమో. మరి యూట్యూబ్లో వీడియోస్ అన్నీ చూస్తుంటే వస్తుంది, లైవ్ స్టార్ట్ చేసినప్పుడు ఆగిపోతుంది. అది ఎంతసేపు ఆన్ చేస్తున్నాను కానీ అది కట్ అయిపోతుంది. ఇప్పుడు కూడా ఏమి ఏ క్షణాన్ని ఆగిపోద్దో. మరి నెట్ సరిగ్గా లేకపోతే వేరే వాళ్ళు ఎందుకు వస్తున్నాయి, నాదే ఎందుకు పోవట్లేదు? లైక్ ఇచ్చారా? Thank you. Jagadishwar గారు భోజనం చేశారా? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్ అండి? కొంచెం చెప్పండి మాకు కొంచెం. హాయ్, thank you అండి. కిరీటం వచ్చింది జగదీశ్వర్ గారు మీకు. కిరీటం కిరీటం టాప్ 2, టాప్ 1 రాణి గారిది, టాప్ 2 మీదే కిరీటం. తీసుకోండి బాగా. మాకు ఒక కిరీటం కూడా రావట్లేదు. హాయ్ నాని గారు, లైక్ ఇవ్వండి. మధ్యలో లైవ్ కట్ అయిపోయిందండి, ఏమవుతుందో కొంచెం మాకు చెప్తారా? లైవ్ చేస్తుండగానే కట్ అయిపోతుంది. రెండోసారి ఎన్నిసార్లు స్టార్ట్ చేసినా దానంతలో అదే ఆగిపోతుంది. ఏమంటారు? దేనివల్ల ఆగిపోతుంది తెలిస్తే కొంచెం చెప్పండి మాకు.
మనుషులు తెచ్చి
3 లైక్ నాదే. మీ
మనుషులు తెచ్చి.
3 లైక్ మీదేనా? Thank you అండి, thank you. Hi అంట. ఎవరికి చెప్తున్నారండి హాయ్? జగదీష్ గారు ఉన్నారు లైవ్లో, హాయ్ చెప్పండి. నా లైవ్ మధ్యలోనే ఆగిపోతుందండి, ఎందుకు అయిపోతుందో ఏమిటో. ఎన్నిసార్లు ట్రై చేశాను, ఇదే లాస్ట్ అని వదిలేశాను ఇంకా.
Thank you. ముగ్గురున్నారు ముచ్చటగా. 3 లైకులు వచ్చాయి. Thank you అండి. Thank you. ఉన్నారండి జగదీశ్వర్ గారు, వెళ్ళిపోయారండి. భోంచేశారు? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్? చెప్పాను. ఎవరికి చెప్పారు? జగదీ గారికా? Okay okay. కాదు, నువ్వు ఆపేస్తున్నావు జానకి. నేను ఆపట్లేదు, కట్ అయిపోతుంది. నేను అసలు లైవ్ మాట్లాడుతూనే ఉన్నాను, అది ఆగిపోతుంది. నేను ఆపలే, అది కట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఆ ముందుకు వెళ్ళానా దానంతలో అదే ఆగిపోతుంది. నాని గారు నమస్కారం అంట. ఇక్కడ సిగ్నల్ లేవనుకో, నేను అక్కడికి వెళ్దామని తీసుకెళ్తున్నాను ఫోను, ఈలోగా అదే ఆగిపోయింది. కట్ చేయలేదు, బాయ్ చెప్తాను లేకపోతే దానంతలో అదే ఆగిపోతుంది. ఎన్నిసార్లు ట్రై చేశాను.
ఇక్కడ వస్తుందా సిగ్నల్? నమస్కారం అండి అంటున్నారు నాని గారు. ఏం నమస్కారమో ఏమో. నా లైవ్ ఎక్కడికి పోవట్లేదు. ఎందుకు కట్ అయిపోతుందో ఏంటో. ఇలా చెట్టు చూడండి, కొబ్బరికాయలు ఎన్ని ఉన్నాయి, దీన్ని కూడా కావాలి. ఇన్ని కొబ్బరికాయలు ఉన్నాయి, చాలా ఉన్నాయి కొబ్బరికాయలు. దీని మీద ఈరోజు వీడియో తీయాలి.
ఉన్నారా లైవ్లో? కనిపిస్తుందా? ఇక్కడ సిగ్నల్ ఉందా? నేను ఇప్పుడు కదుపుతున్నాను, ఒప్పుకుంటున్నాను. ఎక్కడ ఉన్నావో, ఏం చేస్తున్నారు నాని గారు? ఆయన వైజాగ్ మొత్తం తిరుగుతున్నారు, వైజాగ్ మొత్తం చెక్ చేస్తున్నారు రాణి గారు ఎక్కడున్నారు అనేసి అని కదండి, ఎంక్వైరీ చేస్తున్నారు. ఉన్నారా? ఎక్కడ పడితే అక్కడే నువ్వు కనబడుతూ ఉంటే, రెక్కల విప్పిన చప్పుడై మరి కనబడుతూ ఉండే, కంటికి ఎదురుగా ఎవరున్నా నీ రూపాన్ని చూస్తున్నా, కను నిన్నే నిన్నే చూడాలని ఉంది. మా ఊర్లోనే ఉన్నా, షాప్లోనే ఉన్నా, మీ ఊర్లోనే ఉన్నాను, మీ షాప్లోనే ఉన్నాను. నా లైవ్లో ఇంకేమో నాకు ఎవరు కనిపించట్లేదు. నేను మొత్తం తిరిగి తిని అందరూ వెళ్ళిపోయినట్టుగా ఉన్నారు. లేదులేండి, నోటిఫికేషన్ వెళ్ళలేదు. లేకపోతే వెళ్తుంది. మధ్యలో నేను లక్కీ గారు వీడియోస్ కూడా నేను రిప్లై ఇచ్చాను. ఆవిడ వచ్చిందనమాట. నేను లైవ్ ఆన్ చేయగానే మళ్ళీ రివర్స్ ఆవిడకి నేను రిప్లై ఇచ్చాను, ఆవిడ నాకు తిరిగి రిప్లై ఇచ్చారు. అలాగైతే వస్తారు కదా నోటిఫికేషన్కి. వెళ్ళిపోయారు అందరూ. అంతే. ఒక పని చేయాలి, రేపటి నుంచి నేను శుభ్రంగా ఒక లైటీ వేసుకొని తువ్వాలు వేసుకొని వచ్చే లైవ్కి. అప్పుడైతే లైవ్ ముందుకు వెళ్తుంది. పద్ధతిగా చీర కట్టుకొని లక్షణంగా రెడీ అయిన రోజు ఒక్కరు రారు, నా ఫోను వెళ్ళదు. మీకు పెళ్ళయిందా నాని గారు అంటున్నారు రాణి గారు. రాణి గారు, జానకి గారు ఏంటో చెప్పండి, ఇంకేంటి సంగతులు అంట. నవ్వుకుంటున్నారా? నవ్వుకోండి, అంతే అండి. నీట్గా చీర కట్టుకొని నీట్గా ఉండిన రోజు ఎవ్వరూ రారు. లైట్ వేసుకొని చున్నీ వేసుకొని వస్తే వస్తున్నారు. రేపటి నుంచి నేను ఆ పనే చేస్తాను, ఇంకెందుకు ముచ్చటగా రెడీ అయినా వేస్ట్. ఇంకా పెళ్ళి అయితే పిల్లలు ఎందుకు చూడమంటారు ఏమో, ఇంకో పెళ్ళి చేసుకుంటారేమో, అందుకనే చూడమంటున్నారేమో.
ఎంత అయింది టైం?
ఇంకా 3:15. ఎక్కడ సిగ్నల్ వస్తుందా అనేసి తిరుగుతున్నాను నేను. మా సెలర్ మొత్తం పిచ్చి కుక్కలా తిరుగుతున్నాను, ఎక్కడ సిగ్నల్ రాలే. ఏం లైవ్లో ఏంటో ఏంటో. పిల్లని చూడమంటారా, జోక్ చేస్తున్నారు అనుకుంటున్నా అంటున్నారు రాణి గారు. అయ్యో అంటున్నారు. ఎందుకు అయ్యో, దేనికి అయ్యో అంటారు చూడండి, చెప్పండి. నేను తిరుగుతున్నానా ఏంటో అర్థం కాదు. ఉన్నారా లైవ్లో? అందరూ వెళ్ళిపోయారు. మధ్యలో నేను వెళ్ళాను, మన రాజవేణి గారి షార్ట్ వీడియో కూడా చూసుకొని వచ్చాను. నేను నా లైవ్ మాత్రం కట్ అయిపోతుంది. ఏమిటో ఏమైందో ఏమిటో కట్ అవుతుంది, నాకు జీరో చూపిస్తుంది.
3:30 వరకు లైవ్లో ఉంటాను. ఈ లైవ్లో ఒక 10 నిమిషాలు ఉండి ఆఫ్ చేసేస్తాను. ఇంకెవరు లేరు కదా. ఒక వీడియో అయినా ఎడిటింగ్ చేసుకుంటాను. లాంగ్ వీడియో ఉంది కదా, దానికి ఎడిటింగ్ చేసుకుంటాను. నా నాలుగు లైక్ వచ్చింది. ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? ఒక పెళ్ళి అయితే చాలు. ఒక పెళ్ళి అయితే చాలా. ఏం రెండు పెళ్ళిళ్ళు చేసుకోరండి మీరు నాని గారు చెప్పండి. రెండు పెళ్ళిళ్ళు అనుకోండి సూపర్గా ఉంటాయి. ఈవిడ వండకపోతే ఆవిడ దగ్గరికి వెళ్ళొచ్చు, ఆవిడ వండకపోతే ఈవిడ దగ్గరికి రావచ్చు. వాళ్ళిద్దరూ తన్నుకుంటే మీరు ఏడిపించడానికి బాగుంటుంది మధ్యలో కదా రాణి గారు చెప్పండి. వాళ్ళిద్దరు తన్నుకుంటే అప్పుడు మీకు బాగుంటుంది. వాళ్ళిద్దరూ కలిపి మిమ్మల్ని ఉతికితే ఇంకా బాగుంటుంది. సిగ్నల్ బాగానే ఉంది. మీకు బాగానే వస్తుందా? మరి నాకు ఎందుకు కట్ అవుతుంది? నా మాట అప్పుడు మీతో ఆడుతున్నానా? కొంచెం కట్ అయినట్టుగా అనిపిస్తుంది. ఏం లైవ్లో ఏంటో కట్ అయిపోతుంది. ఎవరూ కనిపించట్లేదు నాకు. ఒకరు ముందు ఇద్దరు, ఒకరు ముద్దు ఇద్దరు వద్దా? చేసుకోమనండి నాని గారిని. మీరు అలా అంటే ఎలా అండి? ఇద్దరు చేసుకున్నారనుకోండి, ఇద్దరికి పెడతారు, రెండు ఆస్తులు కలిసి వస్తాయండోయ్. అప్పట్లో ఏం ఆలోచించారో తెలుసా? అన్నదమ్ములు ఉంటే వెళ్ళి రావడానికి బాగుంటుంది, అన్నదమ్ములు లేకపోతే వాళ్ళ ఆస్తి తీసుకోవడానికి బాగుంటుంది. అలాగ ఆలోచించి పెళ్లి చేసుకునేవారు. మీరు ఎవరైనా పెళ్ళి చేసుకోవాలంటే కొంచెం అక్క చెల్లెలు ఉన్న వాళ్ళు చేసుకోండి. అబ్బాయిలు ఉన్నవాళ్ళు అనుకోండి, ఆస్తి కలిసి రాదనమాట. ఎందుకంటే వాళ్ళు పెడతారో పెట్టరో మనకి తెలియదు, చూస్తారో చూడరో తెలియదు, కానీ వాళ్ళ ఇంట్లో వాటా వస్తుంది. ఓకేనా? కనిపిస్తున్నానా మీకు? నేను కనిపించట్లే. ఉన్నారా లైవ్లో?
ఈరోజు వేస్ట్ అండి, ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను లైవ్. ఎందువల్ల కట్ అవుతుందో ఏమిటో. ఈసారి మాత్రం నేనే కట్ చేస్తున్నాను. కట్నం నాకే అవసరం లేదు అని అంత తెలివికలాగా ఉంటే చాలు. తెలివిగల అమ్మాయి ఉంటే చాలా. ఓకే ఓకే, కట్నం మేము వద్దా? ఓకే, తెలివిగల అమ్మాయి అనుకోండి, మిమ్మల్ని ఒక ఆట ఆడించగలరు చూసుకోండి. నాలాగా కొంచెం అమాయకురాలు అమ్మాయి అనుకోండి, మీరు మీ చెయ్యి పై చెయ్యి అవుతుంది. అదే నాలా తింగర తెలివై, ఒకవేళ మీకన్నా తెలివైన అమ్మాయి వస్తే మీరు కొంచెం ఇదవుతారు చూసుకోండి. ఉన్నారా? వెళ్ళిపోయారా? ఏంటబ్బా ఈరోజు లైవ్ దానంతలో అదే కట్ అయిపోతుంది. ఏమైందో ఏంటో ఫోన్కి. అసలు ఎంత ఇంట్రెస్ట్ మీద వస్తాను లైవ్కి, అంత దీనిలా ఉంటుంది. 4 అయిందాక చేసుకుందాం లైవ్, ముచ్చటగా సరదాగా అనుకున్నాను. అందుకనే నీ అంత తెలివిగల అమ్మాయి కావాలి. నా అంత తింగర అమ్మాయి అనుకోండి, నేను తెలివైన అమ్మాయిని కాదు, తింగర అమ్మాయి నేను, తెలుసా? నానంత తెలివైన అమ్మాయి అని అనకండి. దీనికి మాత్రం నేను ఒప్పుకోను. నాలాంటి అమాయకురాలు అమ్మాయి కావాలంటే ఒప్పుకుంటాను. ఏంటి రాణి గారు వెళ్ళిపోయారా? చెప్తున్నాను కదా కట్ అయిపోతుంది, నోటిఫికేషన్ వెళ్ళట్లేదు. హలో, ఉన్నారండి? ఉన్నారా? కనిపిస్తుందా లైవ్ మీకు? అసలు ఏమైందో కట్ అయిపోతుంది అబ్బా. చక్కగా కొంచెం చెక్ చేసుకోవాలి ఫోన్, దానంతలో అదే హ్యాంగ్ అయిపోతుంది. స్టోరేజ్ అంటే అంత లేదు స్టోరేజ్ కూడా ఫోన్లో. కనిపిస్తున్నానా లేదా? ఉన్నా వింటున్నారా? Okay okay okay. ఏంటండి పెట్టింది కామెంట్లు చూస్తూ ఉంటారు, కామ్గా మాట్లాడండి అంటున్నారు నాని గారు. కామ్గా చూస్తే ఎలా అండి, మాట్లాడాలి కదా అంటున్నారు నాని గారు. చూడండి, నాలంట అమ్మాయి కావాలంట, అమాయకురాలు వద్దు అంటున్నాను, తెలివైన అమ్మాయిని తీసుకోండి అంటున్నా. చెప్పండి మీరైనా కొంచెం. ఏంటండి ఎవ్వరికి పోలే లైఫ్ పోలే. నేను ఆఫ్ చేసేస్తున్నాను, ఓకేనా? 6 నిమిషాలు ఉంటాను, 3:30కి కరెక్ట్గా ఆఫ్ చేసేస్తాను. రేపు మళ్ళీ వస్తాను, కొంచెం సింకదయంగా వస్తాను రేపు మాత్రం. నాకు తెలిసింది లైవ్. మొన్న రెడీ అయ్యాను, వెళ్ళలే. ఈరోజు రెడీ అయ్యాను, వెళ్ళలే. అలాగని లైవ్ కోసం రెడీ అయ్యాను అనుకోవద్దు. ఎందుకో అర్థం కాలే. అంతే మరి జానకమ్మ, అంత తెలివైన అమ్మాయి అయితే చాలా, తెలివైన అమ్మాయి అయితే చాలా. Okay okay.
తెలివైన అమ్మాయి అయితే ఒక ఆట ఆడించేస్తుంది కదా మన నాని గారిని. రేపు సండే వైజాగ్ వస్తానండి, రమ్మంటారా వద్దా? వచ్చేయండి వచ్చేయండి, సండే వచ్చేయండి. కొంచెం మాకు వచ్చేటప్పుడు సండే కొంచెం చికెను, మటను, ఏదైనా బిర్యానీ ఇంకేదైనా ఇస్తే నా తెస్తే తింటామన్నమాట. ఓకేనా? హాయ్ వచ్చేసాను. మళ్ళీ లైవ్ స్టార్ట్ అయింది నాయన, ఇది ఇంకో లైవ్. లైక్ ఇచ్చిన ఓకేనా? తిన్నావా? ఏం తిన్నావు ఇప్పుడు? ఇందాక తినలేదు అన్నా కదా, ఇప్పుడు ఏం తిన్నావు? అవునా? అలాగే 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 కావాలా? ఓకే ఓకే, అలాగానే కావాలా? ఓకే ఓకే. మళ్ళీ స్టార్ట్ చేశారా? రానియండి, మనకి భయమా ఏమిటి? వస్తే ఏమీ లేదు. సండే వస్తానంటే ఒక కేజీ చికెను, కేజీ మటను, కేజీ ఇవన్నీ తెస్తే వండుకొని తినొచ్చు ధూమ్ధామ్గా. ఎందుకండి అలా అంటారు? ఎందుకంటారు రాణి గారు చెప్పండి? మళ్ళీ స్టార్ట్ చేశారు అని. జాగ్రత్త. అన్నం టమాటా కర్రీ చపాతీ. అబ్బా సూపర్ అబ్బాయి, చపాతీ అంటే సూపరే సూపర్. చపాతీ చపాతీ చపాతీ. లైక్ ఇచ్చావా? ఇది రెండో లైవ్ నాని, కట్ అయిపోతుంది. గణేష్ తమ్ముడు హాయ్ గణేష్ అంటున్నారు రాణి గారు. చపాతీతో కాంబినేషన్ అయితే చికెన్ చాలా బాగుంటుంది తమ్ముడు. అయ్యో అంటున్నావా? కట్ అయిపోతుంది లైవ్. మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇది ఎక్కడ ముగిస్తావో తెలీదు. నేను 3:30 వరకు ఈరోజు లైవ్ చేస్తున్నాను అంతే, మరి ఇంకా చెయ్యను, ఇంట్రెస్ట్ పోయింది లైవ్ మీద. ఈసారి కట్ అయితే మరి నేను ట్రై చేయను, ఎందుకంటే అందరు పిల్లలు అందరూ వచ్చేస్తారు, ఇంకా నా వల్ల కాదు, గోల గోల అయిపోతుంది లైవ్. నువ్వు హోటల్లో ఉంటావు గణేష్, హోటల్లో ఉన్నా సరే మరి లైవ్కి వస్తున్నాడు, మధ్యలో గ్యాప్ ఇచ్చి వస్తున్నాడా గణేష్ తమ్ముడు? చెప్ప ఇప్పుడు వస్తున్నాడు లాలీపాప్ లాలీపాప్. నిన్న వచ్చాడు కదా అబ్బాయి, వస్తున్నాడు కిందకి. హాయ్ చెప్పురు. హాయ్ చెప్పానుగా గణేష్, నువ్వు చెప్పలేదంట హాయ్ నాని గారు రాణి గారు అంటున్నారు. రేపు మా టెర్రస్ మీదకి వెళ్ళి లైవ్ చేస్తానండి, అప్పుడు వెళ్తుంది వెళ్తా చూస్తాను. రేపు మార్నింగ్ లైవ్కి వస్తాను ఉన్నట్టుగా. కట్ అయిపోయింది. హాయ్ రాణి గారు అంటున్నాడు గణేష్ తమ్ముడు.